మేడ్చల్, మల్కాజిగిరి జిల్లాలోని షెడ్యూల్డు కులాలకు చెందిన నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి అవకాశాలు, తద్వారా ఆర్థిక పురోగతి పెంపొందించాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రాజీవ్ యువ వికాసం పథకానికి దరఖాస్తు చేసుకోవాలని మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ కోరారు. వయస్సు ఇరవై ఒకటి నుంచి అరవై సంవత్సరాలు గల అభ్యర్థులు అర్హులని తెలిపారు. అభ్యర్థి సంవత్సర ఆదాయం గ్రామీణ ప్రాంతాల వారికి లక్షా యాభై వేల రూపాయలు, పట్టణ, మున్సిపాలిటీ ప్రాంతాల వారికి రెండు లక్షల రూపాయలు మించి ఉండరాదని, మీ సేవ నుండి పొందిన కులం, ఒక సంవత్సరంలోపు ఆదాయ ధృవపత్రం, Aadhaar card, food security card కలిగిన దారిద్ర్యరేఖకు దిగువన గల అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. అర్హత, ఆసక్తి కల అభ్యర్థులు T S O B M M S online portal H T T P S colon slash slash T G O B M M S new dot C G G dot gov dot I N లో ఏప్రిల్ ఐదో తేదీ వరకు దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. ఇతర వివరాల కోసం సున్నా నాలుగు సున్నా రెండు నాలుగు సున్నా రెండు సున్నా ఆరు ఒకటి సున్నా నెంబరులో సంప్రదించాలని సూచించారు.